ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. వీళ్ళకి గురువు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలు కూడా శుభ ఫలితాన్ని ఇస్తున్నాయి. శని స్థితి యోగిస్తుంది. అన్ని రంగాల్లో కూడాను తమ జీవితానికి చాలా గొప్ప విలువను తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అధికార వర్గాలలో కూడాను వీళ్ళు గొప్పగా కీర్తింపబడతారు. స్వయం ప్రతిభ చేత కార్యదీక్ష కలిగి సంఘంలో గౌరవం పలుకుబడితో జీవితాన్ని గడుపుతారు. పుణ్యక్షేత్ర సందర్శనాలు జరుగుతాయి. ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఆత్మీయత పెంపొందుతుంది. సంఘంలో మంచి స్థానం సంపాదిస్తారు. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. తెలివితేటలు అందరూ గుర్తిస్తారు. గృహ జీవితంలో నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి నరఘోష నివారణ యంత్రాన్ని కానీ లేక గోమతి చక్రాలు ఇంటికి తగిలించుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే మీ శాస్త్ర వాక్ప్రభావం వల్ల గొప్ప యోగం సిద్ధిస్తుంది. మీ మాటను అందరూ కూడా గౌరవిస్తారు. ప్రతి పనిలో కూడాను ముందడుగు వేస్తారు. కుటుంబ వ్యక్తుల పట్ల ధన వ్యయం తప్పదు. శారీరకంగా కించిత్తు రుగ్మతలు వస్తాయి. ధన వ్యయం అవుతుంది. సోదరుల వల్ల ధన నష్టం పోవాల్సి వస్తుంది. ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంది. శ్రమకు తగిన గుర్తింపు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు, గృహ నిర్మాణాలు చేస్తారు. అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పార్టీలో అధిష్టానంలో ప్రత్యేకత సంపాదించుకుంటారు. ఎన్నికల ముందు పోటీ చేసినట్లయితే విజయం సాధిస్తారు. కళాకారులకు కొంతమేర అనుకూలం. వ్యాపారస్తులకు అనుకూలం. విద్యార్థులకు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత. వ్యవసాయదారులకు అనుకూలం. రుణ బాధల నుంచి బయటపడతారు. పౌల్ట్రీ ఫారంలో వాళ్ళకి ఆర్థికంగా ఉన్నతమైన స్థితి. మంగళవార నోములు, మంగళవారానికి సంబంధించినంత పూజలు చేయించుకోవడం మంచిది. అంటే ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించడం, హనుమత్ బడపాలన స్తోత్రం పఠించడం చాలా మంచిది. ఈ రాశివారు తప్పనిసరిగా గోమేధికం అనేటువంటి ఉంగరాన్ని మధ్యవేలికి ధరించడం సర్వవిధ శ్రేయోదాయకంగా చెప్పాల్సి ఉంటుంది.